మీ జంటను చూస్తే, ఒకసారి మీ పర్సనల్ థింగ్స్కి వస్తే, మీ జంటను చూస్తే లవ్ మ్యారేజ్ అనిపిస్తుంది. గోపాల్ రెడ్డి సార్ని మిమ్మల్ని చూస్తే, నిజమేనా?
అప్పట్లో నేను డిగ్రీ చేస్తున్నాను అప్పుడు. సార్ మమ్మల్ని చూడ్డానికి వచ్చారు. తను కూడా ఫైనాన్స్ చేస్తున్నాడు అప్పుడు.
ఓకే.
మా మామయ్య అప్పుడు సర్పంచ్ చేసి ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఆయనది కూడా సర్పంచ్ అయిపోయింది. ఇంకా తర్వాత వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకోవడము, వాళ్ళ బిహేవియర్ దాన్ని చూసి సార్ కూడా నచ్చడం జరిగింది. నిజం చెప్పాలంటే ఇప్పుడు మా మామగారు అప్పుడు సర్పంచ్ ఆయనను ఏకగ్రీవంగా ఎన్నుకోవడము, ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన ప్రజలకు అన్ని విధాలుగా మరి అందుబాటులో ఉండడము మాకు చాలా పాజిటివ్ ఉంది.
అందుబాటులో ఉండటం.
ఎందుకంటే ఆయన చేసిన దానికి ఇప్పుడు కోడలు కూడా వచ్చి మాకు అదే విధంగా సేవ చేస్తుంది, మాకు అన్ని విధాలుగా మాకు సహకరించి మాకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ అన్నిటికీ కూడా ముందుకు వస్తుందని వాళ్ళు ఆ ఉద్దేశంతోనే మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది.
అరే.